మనం ఎప్పుడైనా సరే బంగారం కొంటాకు వెళ్ళినా వెండి కొంటాకు వెళ్ళినా సరే చాలా వరకు పింక్ పేపర్లో పెట్టిస్తారనమాట. ఎప్పుడైనా గమనించారా? పింక్కిను ఈ బంగారానికి ఏమైనా సంబంధం ఉందా అంటే ఖచ్చితంగా బంగారాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా చూస్తారనమాట. బంగారాన్ని వరలక్ష్మి వ్రతంలోనూ ఏదైనా శుభకార్యాలకు ఉపయోగిస్తారనమాట. అయితే ఈ పింక్ పేపర్ కూడా అంటే ఈ పింక్ కలర్ అనేది లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అనమాట. మీరు మామూలుగా లక్ష్మీదేవి తామర పువ్వులో కూర్చున్న ఫోటోను చూస్తే అది పింక్ కలరే ఉంటుందన్నమాట. అంటే ఈ పింక్ పేపర్ ఉపయోగించి బంగారాన్ని ఇంటికి తెచ్చుకోవడం వలన, అమ్మడం వలన ఆ బంగారంలో ఉండే ఏదైతే శక్తి ఉంటుందో అది బయటకు పోదనమాట. అందులోనే అలాగే ఉంటుంది. ఆ సానుకూల శక్తి అనేది ఇచ్చిన వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి కూడా చక్కగా కలిసి వస్తుందన్నమాట. అలా పింక్ పేపర్లో కనుక వెండి వస్తువులు కానీ బంగారు వస్తువులు కానీ ఇంట్లోకి తెచ్చుకుని అవి ఇంట్లో పెట్టుకోవడం వలన కూడా ఆ బంగారం నుంచి వచ్చే ఆ సానుకూల శక్తి అనేది ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే వాస్తు ప్రకారం కూడా పింక్ కలర్కి ఎంతో చక్కటి ప్రాధాన్యత ఉందన్నమాట. ఈ పింక్ వస్తువులను ఇంట్లో వాడడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ముఖ్యంగా బంగారానికి సంబంధించి పింక్ పేపర్ను ఉపయోగించడం వలన చాలా వరకు మీకు ఆ బంగారం అనేది భద్రంగా ఉంటుంది. అలాగే ఎక్కువ కాలం మీ బీరువాలోనే ఉండే అవకాశం ఉంటుందన్నమాట.